ఏమండోయ్, మన తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలంలోని జగ్గంపేట గ్రామంలోని శివగంగా వారి వెంట వీరభద్రస్వామి సంబరం అండి. ఎంత ఘనంగా చేస్తున్నారు చూడండి. ఆ వీరకుమారులు చూడండి, ఎంత ఆనందంగా ఎంత ఉత్సాహంగా ఆడుతున్నారో. ఇదిగోండి ఈ అగ్నినిప్పులు చూసారా, వాటిని శూలాలు అంటారంటండి. శూలాల సంబరం అంటండి బాబు. ఆ బాజా భజంత్రులు, ఆ సన్నాయి మేళం చూసారండి. అబాబాబా ఎంత ఘనంగా పాడుతున్నారో చూడండి ఆ సాంగ్స్. అబ్బా ఆ వీరకుమారులు చూడండి. అలాగే మనం చూసారండి ఇక్కడ వీరభద్రస్వామి, పరమేశ్వరుడు, అమ్మవారు అవతారాలు కూడా మనం ఎప్పుడు కూడా ఫోటోలో చూస్తుంటాం. అలాగే వారి రూపాలైన ఆ వారు కూడా వచ్చారండి ఇక్కడికి. ఎంత ఘనంగా చేస్తున్నారంటే చూడండి మరి. ఆయనకి కులదైవం అంటండి ఆ వీరభద్రస్వామి వారికి. అందుకోసం ఇంత ఘనంగా చేస్తున్నారండి. మన తూర్పుగోదావరి జిల్లాలోని చాలా ప్రబలంగా చేస్తున్నారండి బాబు వీరభద్రస్వామి సంబరం అంటే. వీరభద్రస్వామి వీరభద్రస్వామి అంటే చాలామందికి కులదైవం. అందుకోసమే చాలా వైభవంగా చేస్తారు. అలాగే వీరకుమారులు చూసారండి, ఆనందంతో ఎంతో వైభవంతో ఆడుతూ ఉంటున్నారు. ఆ స్వామివారి సేవ చేసుకుంటూ ఎంత వైభవంగా చేస్తున్నారు చూసారండి. ఆ ఉప్పురి కుప్ప అంటేనే బాబు చాలా వైభవంగా కళ్ళు చెదిరిపోతున్నాయండి బాబు. వీరి నృత్యాన్ని చూస్తూ ఆనందపరితం అయిపోతున్నారండి బాబు. ఆ వీరభద్రస్వామి సంబరం చూడడానికి వచ్చిన భక్తులు కూడా చాలామంది ఉన్నారండి బాబు ఇక్కడ ఈ జగ్గంపేటలోని.